ఇలా అయితే మొత్తం అన్నీ సర్దేశాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
Nasim Sawici di hada.
అందరూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తి కోరి నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మా ఇంట్లో పార్టీ అనమాట. మరి ఏమేమి వంటలు వండుతున్నానో మరి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్లేట్లు అన్నీ తాళం ఇక్కడైతే ప్లేట్లు, గంటెలు ఇలా అయితే సర్దానండి. ఇంకా పెప్సీ, పెరుగు, మజ్జిగ, వాటరు, ఇంకా అన్నీ అయితే తేవాలన్నమాట. వంట అయితే పొయ్యి మీద పెట్టినాను. మరి వంట ఏమవుతుంది ఇక్కడ వీడియో తీసుకుంటే. మరి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Okay, bye. ఇవి అయితే గేమర్లు అనమాట. చూడండి ఎలా ఉందో వంట రూము. పని అయిపోతే ఇవన్నీ శుభ్రం చేయాలి. ఇంకా పని అయితే కాలేదు, వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే సామాన్లు మరి వండిన డేట్ అయితే తీసుకెళ్ళడానికి కడిగి అక్కడైతే పెట్టానండి. ఇక్కడైతే యొక్క సలాత్ అయితే చేస్తుంది. ఇక్కడైతే చాయ్ గవ్వలు అనమాట. ఈ మతారాలన్నీ చాయ్ గవ్వలు లోపలికి తీసుకెళ్ళాలి చేసి. ఇక్కడైతే శరవలు అయితే పువ్వులు అయితే ఎక్కిస్తున్నానండి. చూడండి, ఇదైతే బిర్యానీ శరవ, అది కూర బిర్యానీకి, ఇదైతే డొకోస్కు. ఇలా శరవలన్నీ ఎక్కిస్తున్నాను అనమాట. ఇదైతే సలాత్ అండి. ఎలా ఉంది? ఇది ఇంకొక సలాత, బీట్రూట్ అలాగనే జల్జీ రాక్ అనమాట. ఇది మన ఇండియా పచ్చికారం అయితే చేసాము. మా ఫ్రెండ్ అయితే చేసిందండి ఇది. ఎలా ఉంది పచ్చికారం? ఇదైతే ద్రాక్షతో చేసిన రైస్ అండి. ద్రాక్షలో రైస్ పెట్టి చేసింది మా ఫ్రెండ్ అయితే చేసుకొని వచ్చిందనమాట. మా సారు వాళ్ళ అక్కోళ్ళ ఇంట్లో అయితే ఉంది. ఎలా ఉంది? బాగుందా? చూడండి ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చినారు మన తెలుగు వాళ్ళు అనమాట, మన ఇండియా వాళ్ళు. చూడండి, హాయ్ చెప్పుక, హాయ్ చెప్పు.
హాయ్.
అప్పుడప్పుడు ఇలా ఎప్పుడన్నా పార్టీలకు అయితే కలుస్తూ ఉంటారనమాట. ముసలిదానా?
భయం.
నువ్వు చెప్పుక, హాయ్ చెప్పు. హాయ్. చూడండి, మన తెలుగు వాళ్ళు అయితే ఈరోజు కలిశారనమాట. మా ఇంట్లో పార్టీ కదా, అందుకే వచ్చినారు వీళ్ళంతా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్నీ సర్దామన్నమాట. అన్నీ సర్దేశామండి. చూడండి, పెప్సీలు, అలాగనే మజ్జిగ, వాటర్ అయితే తేవాలి. ఇంకా వాటర్ అయితే తేవాలన్నమాట. ఇలా అయితే టేబుల్ మీద అయితే చూడండి ఎలా ఉన్నాయో అన్నీ ఇలా అయితే సర్దేశానండి. ఇప్పుడైతే మనం వండిన భోజనం అయితే ఇక్కడికైతే తీసుకురావాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పని అయితే ఒక నిమిషం అయితే రెస్ట్ అయితే అస్సలు లేదండి నాకైతే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వంట అయితే మరి ఏం చేసానో చూసేయండి. మటన్ బిర్యానీ అండి. ఎలా ఉందో చూడండి, ఒక కామెంట్ అయితే పెట్టండి, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది చూపెట్టండి, చూడండి మటన్ బిర్యానీ అనమాట. సూపర్గా ఉంది, అదిరిపోయింది బా మటన్ బిర్యానీ. కనపడుతుందా? ఇదైతే మాంసము, అలాగనే మొక్కజొన్న రొట్టెలు, కూరగాయలు అయితే అన్నీ వేసానండి. వెజిటేబుల్ అయితే మొత్తం అన్నీ వేసాను అనమాట. ఇది వీటిని అయితే మల్బూబు అంటారు ఇక్కడ కువైట్ వాళ్ళు ఇష్టంగా తినే మల్బూబు అనమాట. మాంసంతో చేసిన మల్బూబు. ఇదైతే డబ్బులు. ఇక్కడ అక్క చేసిందిరా. ఈరోజు పార్టీ వంటలు చూసేయండి. ఇదైతే సేమ్యాలు రైస్ అనమాట. అమ్మా కోడి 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 చికెన్ డిఆర్ తెరిన్ ఎలా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. మరి మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే చేసేయండి. Okay bye. ఇటు అది ఆఫ్ చేసినావా?
లేదు, ఆఫ్ చేయలే.
మళ్ళీ ఎట్లా అనిపించినావా? బిర్యానీ సూపర్గా ఉంది కదా, చాలా బాగుంది. ఇదైతే కోళ్ళ అన్నమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా?
చికెన్ మాపి.
ఇదైతే మలుబు అండి, మాంసం కూరగాయలతో చేసిన మలుబు. లేదులే. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాల ఐటమ్స్ అయితే ఎలా ఉన్నాయో చూడండి, బాగున్నాయి కదా. ఇలా అయితే సర్దేశామండి, కష్టపడి చేశాను అనమాట.